గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
చతుర్భుజ జగన్నాథ కంఠ.
నమస్తే, welcome to మనం టీవీ. నేను మీ ప్రియాంకారావు. భారతదేశంలోని ప్రాచీన ప్రముఖ హిందూ దేవాలయాల్లో జగన్నాథ్ ఆలయం ఒకటి. ఒడిశా రాష్ట్రం పూరిలో ఈ టెంపుల్ కొలువుదీరింది. కృష్ణుడు, విష్ణు భక్తులకు ఈ దేవాలయం ఎంతో ప్రియమైంది. చెక్కతో చేసిన విగ్రహాలు ఈ ఆలయ ప్రత్యేకతల్లో ఒకటి. శ్రీకృష్ణుడు, సుభద్ర, బలరామ సమేతంగా స్వామి అమ్మవార్లు భక్తులకు దర్శనమిస్తారు. జగన్నాథుడు అంటే విశ్వానికి కొలబద్ద. ఈ పేరుతోనే ఆలయం కొలువుదీరింది. సంస్కృతంలో జగత్ అంటే విశ్వంగా, నాథ్ అంటే ప్రభువుగా చెబుతారు. అదే జగన్నాథుడిగా ఆలయ కీర్తి గడించింది.
చతుర్భుజ జగన్నాథ కంఠ.
హిందువులు తమ జీవిత కాలంలో తప్పక దర్శించాల్సిన క్షేత్రంగా పూజించబడే దివ్యక్షేత్రం. ప్రముఖ చార్ధామ్ పుణ్యక్షేత్రాలలో కూడా ఈ దేవాలయం ఉంది. మహిమాన్విత టెంపుల్గా విరాజిల్లుతున్న జగన్నాథ్ ఆలయంలో దశాబ్దాలుగా మూతబడి ఉన్న భాండాగారాన్ని తెరిచేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. రత్న వైఢూర్యాలతో అంతు చిక్కని నిధి నిక్షేపాలు బయటపడతాయని భావిస్తున్న తరుణంలో మనం టీవీ స్పెషల్ ఫోకస్.
చతుర్భుజ జగన్నాథ కంఠ.
ముందుగా ఆలయ మూలాల గురించి తెలుసుకుందాం. సంప్రదాయ గాథల ప్రకారం ఏళ్ల సంవత్సరాల క్రితం జగన్నాథుడు విష్ణువు విగ్రహ రూపంలో పూరి సముద్ర తీరాన మర్రి చెట్టు దగ్గర నీలి ఆభరణంగా అవతరించాడట. చూసిన వారికి తక్షణ మోక్షం లభిస్తుందట. యముడు దాన్ని భూమిలో దాచిపెట్టాలనుకున్నాడట. విజయం కూడా సాధించాడట. ద్వాపర యుగంలో మాల్వాకి చెందిన ఇంద్రద్యుమ్న అనే రాజు అంతుపట్టని ఆ రూపం గురించి తెలుసుకోవాలని సంకల్పించాడట. లక్ష్యం నెరవేరేందుకు ఘోరమైన తపస్సుతో విష్ణువు ప్రత్యక్షమయ్యాడని, పూరి సముద్ర తీరానికి వెళ్ళి అక్కడ తేలే చెట్టు దుంగను కనుక్కొని దాని కాండంలో నుంచి తనకు కావాల్సిన రూపును తయారు చేసుకోమని అతన్ని ఆజ్ఞాపించాడని గాథలతో తెలుస్తుంది. చివరకు చెట్టు దుంగ లభించడంతో పెద్ద ఎత్తున యజ్ఞాన్ని నిర్వహించాడట. యజ్ఞ నరసింహరాజు ప్రత్యక్షమై నారాయణ్ణి నాలుగు అక్షలలో విశదీకరించి నిర్మించమని ఆజ్ఞాపించాడని పురాణాలు చెబుతున్నాయి. పరమాత్ముణ్ణి వాసుదేవునిగా, వ్యూహని సంరక్షణగా, యోగమయని సుభద్రలా, విభవుణ్ణి సుదర్శన వలె నిర్మించాలని కోరాడట. విశ్వకర్మ చిత్రకారుని రూపంలో ప్రత్యక్షమై చెట్టు నుంచి జగన్నాథ, బలభద్ర అలానే సుభద్రల రూపాలను తయారు చేశాడని ప్రతీతి. జగన్నాథ్ ఆలయం సువిశాలమైన ప్రాంగణంలో కొలువుదీరి ఉంది.
ప్రహరీని ఎత్తైన గోడలతో నిర్మించారు. నూట ఇరవై గుళ్ళు, పూజా స్థలాలు ఉన్నాయి. ఒడిశా శైలిని తలపిస్తూ అద్భుత శిల్ప సంపదను కలిగిన ఈ ఆలయం భారత అద్భుత కట్టడాలలో ఒకటిగా గుర్తింపు పొందింది. ప్రధాన ఆలయంపై ఎనిమిది ఆకుల శ్రీచక్రం భక్తులను విశేషంగా ఆకర్షిస్తుంది. దీన్నే నీలచక్రగా పిలుస్తారు. ధ్వజస్తంభాన్ని ఎత్తైన రాతి దిమ్మెపై రెండు వందల పద్నాలుగు అడుగుల ఎత్తులో నిర్మించారు. ఆలయంలోకి ప్రవేశించేందుకు నాలుగు ద్వారాలున్నాయి. సింహద్వారం మీదుగా భక్తులకు దర్శన భాగ్యం కల్పిస్తారు. ద్వారం రెండు వైపులా గాండ్రించే సింహాలను రాతి శిలల్లో రూపుదిద్దారు. ప్రధాన సింహద్వారంతో పాటు ఉత్తర, దక్షిణ, పడమటి దిక్కుల ముఖాలలో మరో మూడు ప్రవేశాలున్నాయి. వాటిని ఏనుగు, పులి, గుర్రం ద్వారాలుగా పిలుస్తారు.
चतुर्भुज जगन्नाथ कंठ।
రోజువారీ ఆరాధనా సేవలు పండితులు శాస్త్రోక్తంగా స్వామివార్లకు నిర్వహిస్తారు. ఏటా విశేష కార్యక్రమాలు జరుగుతుంటాయి. జూన్లో జరిగే రథయాత్రగా పిలిచే రథాల ఉత్సవాన్ని పండుగలా నిర్వహిస్తారు. వీక్షించేందుకు యావత్తు ప్రపంచం నలుమూలల నుంచి లక్షల్లో భక్తులు తరలివస్తారు. జగన్నాథుడు, బలరాముడు, సుభద్రల విగ్రహాలను మూడు పెద్ద రథాలను ఊరేగిస్తారు. బడా దందాగా పిలిచే పూరి నుంచి గుడించా ఆలయం వరకు శోభాయమానంగా సాగే ఆ రథయాత్రను చూసేందుకు రెండు కళ్ళు చాలవంటే అతిశయోక్తి కాదు. రథం నలభై ఐదు అడుగుల ఎత్తులో ముప్పై ఐదు చదరపు అడుగుల వైశాల్యం కలిగి ఉంటుంది. ఏడు అడుగుల వ్యాసం కలిగిన పదహారు చక్రాలుంటాయి. నాలుగు వేల మంది భక్తులు కలిసి రథాన్ని లాగుతారు. ప్రతి ఏటా కొత్త రథాన్ని తయారు చేయడం ఇక్కడ ప్రత్యేకత. హిందూ దేవాలయాల్లో సంప్రదాయ పద్ధతులు చాలా కీలకం. ప్రపంచంలో ఏ హిందూ ఆలయంలోనైనా సరే ఊరేగింపులో మూల విరాట్టును కదిలించారు. అందుకు ప్రత్యేకంగా ఉత్సవ విగ్రహాలుంటాయి. ఈ సాంప్రదాయాలన్నిటికీ మినహాయింపు ఒడిశాలోని పూరి జగన్నాథాలయం. బలభద్ర, సుభద్రలతో సహా ఈ ఆలయంలో కొలువైన జగన్నాథుడిని ఏడాదికొకసారి గుడిలోంచి బయటకు తీసుకువచ్చి భక్తులకు కనువిందు చేస్తారు. అందుకే జగన్నాథుడి రథయాత్రను అత్యంత అపురూపంగా భావిస్తారు భక్తులు. ఆషాఢ శుద్ధ విధియ అంటేనే పూరి క్షేత్రంలో పండుగ. ఆ రోజు భక్తి భావం వెల్లువై పొంగుతోంది. జయ జయ ధ్వానాలతో పూరి నగర వీధులన్నీ మారుమోగుతుంటాయి.
चतुर्भुज जगन्नाथ कंठ।
స్వామి దర్శనంతో ఆనందంతో పులకించిపోతారు. భక్తి పారవస్యంతో మైమరచిపోతారు. ఆ క్షణం అపురూపం. స్వరం జగన్నాథం. ఇదంతా జగన్నాథ ఆలయ విశిష్టత. ఇక్కడే మరో అంశం కూడా దాగి ఉంది. కేరళలోని అనంత పద్మనాభ స్వామి మాదిరిగానే ప్రముఖ శ్రీక్షేత్రం జగన్నాథ ఆలయంలోనూ అపార సంపదలు ఉన్నాయని నమ్ముతున్నారు. ఆలయంలోని రత్న భాండాగారంలో అంతు చిక్కని నిధి నిక్షేపాలు ఉన్నట్టు సమాచారం. అయితే నలభై ఏళ్లుగా రత్న భాండాగారం తెరవలేదు. కానీ ఎట్టకేలకు భక్తుల నిరీక్షణకు తెరపడింది. రెండు వేల ఇరవై నాలుగు జూలై ఏడు తర్వాత స్వామివారి ఆలయంలోని ఈ ఖజానాను తెరవనున్నట్లు ఒడిశా పురావస్తు శాఖ ప్రకటించింది. లోపల మరమ్మతులు చేపడతామని వెల్లడించింది. జగన్నాథ ఆలయంలో నాలుగు ద్వారాలు ఉన్నప్పటికీ భక్తులకు సింహద్వారం నుంచే స్వామివారిని దర్శించుకుంటారు. ఇక ఎన్నికల్లో వచ్చిన హామీ మేరకు ఒడిశాలో మొదటిసారిగా ఏర్పడిన బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఇరవై నాలుగు గంటల్లోనే జగన్నాథ ఆలయ నాలుగు ద్వారాలు తెరిచి భక్తులను అనుమతించింది. తాజాగా రత్న భాండాగారంపై ఒడిశా సర్కారు దృష్టి సారించింది. జగన్నాథ ఆలయ అనువంశిక ధర్మకర్త పూరి రాజు గజపతి దివ్యసింగ్ దేవ్ అధ్యక్షతన పాలక వర్గం సమావేశం జరిగింది. పాలక మండలి భేటీ అనంతరం అధికారులు ప్రభుత్వ ఆదేశాల మేరకు జూలై ఎనిమిదిన ఆలయ ఖజానా తలుపులు తెరిచి మరమ్మతులు చేపడతామని ఆయన తెలిపారు. ఐదేళ్ల కిందట రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి నాలుగున నిపుణుల కమిటీ రత్న భాండాగారం లోపలకు వెళ్లేందుకు ప్రయత్నించి విఫలమైంది. తాళం చెవి కనిపించకపోవడంతో లోపలికి వెళ్ళలేకపోయింది. వెలుపల నుంచే పరిశీలించిన కమిటీ సభ్యులు గోడలు పైకప్పు బలహీనంగా మారి పగుళ్లు ఏర్పడినట్లు గుర్తించింది. అనంతరం పురావస్తు అధికారులు లేజర్ స్కానింగ్ ద్వారా దీనిని ధృవీకరించారు. ప్రస్తుత మరమ్మతులు సైతం ప్రభుత్వం ఏర్పాటు చేసిన కోర్ కమిటీ సాంకేతిక నిపుణుల సూచనల మేరకు జరుగుతాయని ఆయన వివరించారు. అయితే ఎన్ని రోజుల్లో ఇది పూర్తవుతుందనేది మాత్రం స్పష్టత లేదు. అంతేకాదు, స్వామివారి ఆభరణాల లెక్కింపు అంశంపైన కూడా ఎలాంటి వ్యాఖ్యలు చేయలేదు. కాగా చివరిసారిగా ఆలయ రత్న భాండాగారాన్ని పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో తెరిచి ఆభరణాలు లెక్కించి వాటి వివరాలను రికార్డుల్లో భద్రపరిచారు. అయితే జగన్నాథ ఆలయంలోని ఏడు గదుల్లో విలువైన ఆభరణాలు, వజ్ర వైఢూర్యాలు ఎన్నో ఉన్నాయి. శతాబ్దాలుగా అనేక మంది రాజులు, భక్తులు స్వామివారికి భక్తితో సమర్పించిన ఈ కానుకలను ఒక్కసారి లెక్కించి తిరిగి భద్రపరచాలని పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో అప్పటి ఆలయ అధికారులు భావించారు. ఇందులో భాగంగా మొదటి మూడు గదులను తెరిచి సంపదను లెక్కించి తర్వాత నాలుగో గది దగ్గరకు వచ్చేసరికి అక్కడ నుంచి సర్పాలు బుసలు కొడుతున్న శబ్దాలు వినిపించాయి. దీంతో మిగతా గదులను తెరవకుండా లెక్కింపును నిలిపివేశారు. అప్పుడు మూసిన తలుపులు ఇప్పటి వరకు తెరవలేదు. అంశం హైకోర్టు, సుప్రీంకోర్టు వరకు వెళ్లినా రెండు వేల నుంచి అధికారంలో ఉన్న నవీన్ పట్నాయక్ ప్రభుత్వం స్పందించలేదు. ముఖ్యమంత్రిగా గిరిజన నేత మోహన్ చరణ్ మాఝీ ఆలయంపై ప్రత్యేకంగా దృష్టి సారించారు. పన్నెండవ శతాబ్దం నాటి జగన్నాథ ఆలయ నాలుగు ద్వారాలను తెరవాలని నిర్ణయించారు. ఐదు వందల కోట్లతో ఆలయానికి కార్పస్ ఫండ్ ఏర్పాటుకు ఆమోదం తెలిపారు. మొత్తంగా ఒడిశాలోని ప్రాచీన పవిత్ర ఆలయంలో బయటపడనున్న విశేషాల కోసం అశేష భక్తజనం ఎదురుచూస్తుంది. అంతా సవ్యంగా సాగాలని భక్తులు ఆశాభావం వ్యక్తం చేయడం శుభపరిణామం.